హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ ట్వంటీ ఫోర్. రిసెప్షన్కి వచ్చిన గెస్టులు అందరూ వెళ్ళాక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఫొటోస్ దిగి డిన్నర్ కంప్లీట్ చేసి ఇంట్లోకి వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయం సంజన పొద్దున్నే లేచి ఫ్రెష్ అయ్యి శారీ కట్టుకొని రెడీ అయ్యి ఈరోజు ఎలాగైనా అర్జున్ గారితో మాట్లాడాలి అని కిందికి వస్తుంది. అప్పుడే విమల గారు దేవుడి గదిలో పూజ చేస్తూ ఉంటారు. గంట శబ్దం వినబడి సంజన అటువైపు వెళ్తుంది. పూజ పూర్తి చేసి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చాక సంజన రావడంతో తనకి కూడా హారతి ఇస్తారు విమల గారు. సంజన హారతి కళ్ళకి అద్దుకొని దేవుడికి దండం పెట్టుకొని విమల గారు బయటికి వచ్చాక అర్జున్ గారు ఎక్కడున్నారు అత్తయ్య అని అడుగుతుంది. వాడింకా లేవనట్టుంది సంజన, అయినా ఇంకా ఎవరూ లేవలేదులే, నువ్వు చూడలేదా? అర్జున్ రూమ్ నీ పక్క రూమ్నే కదా అన్నారు ఆవిడ. ఆహా లేదత్తయ్య అని అప్పుడు చూస్తుంది సంజన సరిగ్గా ఆ ఇంటిని. కింద మొత్తం పెద్ద పెద్దవి ఐదు గదులు, కిచెన్, ఇంకా చాలా పెద్దగా ఉన్న హాల్లో costly furniture, dining hall, steps గదులు, అర్జున్ జిమ్ రూమ్ ఉండి ఇల్లంతా వాళ్ళ రిచ్నెస్ తెలిపే ఖరీదైన ఐటమ్స్ అన్నీ ఉంటాయి. సరే సంజన నువ్వు కూర్చో, నేను వెళ్ళి టిఫిన్ ప్రిపేర్ చేస్తాను అన్నారు విమల గారు. నేను కూడా వస్తాను అత్తయ్య, మీకు హెల్ప్ చేస్తాను అని విమల గారి వెనకే వెళ్ళి ఏవి ఎక్కడ ఉంటాయో విమల గారు చెప్తుంటే ముందుగా కాఫీ చేసి విమల గారికి ఇచ్చి, మీరు ఇది తాగండి అత్తయ్య, ఏం చేయాలో చెప్పండి నేను చేస్తాను అంటుంది. నీకెందుకమ్మా శ్రమ, పర్లేదత్తయ్య అని సంజననే టిఫిన్ ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్పై సర్దుతుంది. అప్పుడే ఒక్కొక్కరుగా లేచి రెడీ అయ్యి హాల్లోకి వస్తారు. అందరూ వచ్చాక విమల గారు పిలుస్తారు, టిఫిన్ చేద్దురు కానీ రండి అందరూ అని. ఇక వాళ్ళందరూ కూర్చున్నాక అర్జున్ అప్పుడే స్టెప్స్ దిగి వస్తూ సంజన ఎక్కడ ఉందో చుట్టూ చూస్తూ ఉన్నాడు. కానీ తనకి సంజన కనబడకపోవడంతో ఇదేంటి ఇంకా లేవలేదా అనుకొని వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. ఇక విమలా గారు అందరికీ వడ్డిస్తుండగా కిచెన్ నుండి జ్యూస్ తీసుకొచ్చి టేబుల్పై పెడుతుంది సంజన. అది చూసిన అర్జున్ ఫేస్లో చిన్న స్మైల్ వచ్చి చేరుతుంది. మీరు కూడా కూర్చోండి అత్తయ్య, నేను వడ్డిస్తాను అని అందరికీ టిఫిన్ పెట్టి హనీ దగ్గర ఉన్న అక్కి సంజనని చూసి అత్త అని చేతులు చాపుతూ ఉంటే, నేను అక్కినేని ఎత్తుకుంటాను మీరు టిఫిన్ చేయండి అని వాడిని తీసుకొని, అక్కి బంగారం నువ్వు కూడా టిఫిన్ చేస్తావా అని వాడికి ఇడ్లీ తినిపిస్తుంది. వీళ్ళు టిఫిన్ చేస్తూ ఇక మేము ఊరికి బయలుదేరుతాం బావా అన్నాడు వినోద్. ఇంకో రెండు రోజులు ఉండి వెళ్ళొచ్చు కదా మామయ్య అన్నాడు అర్జున్.
లేదర్జున్, వెళ్ళాలి. పనులన్నీ వేరే వాళ్ళకి అప్పగించి వచ్చాను. హనీ కాలేజ్కి కూడా వెళ్ళాలి కదా అన్నారు. అవును అర్జున్, అమ్మ వాళ్ళతో పాపు అమ్మ వాళ్ళతో పాటు మేం కూడా ఇంటికి వెళ్తాంరా, నేను కూడా ఆఫీస్కి వెళ్ళాలి కదా అన్నాడు వినయ్. రేయ్, మావయ్య వాళ్ళు అంటే ఊర్లో పనులున్నాయి కాబట్టి వెళ్ళాలి అంటున్నారు. నీకేంట్రా, నువ్వేదో వేరే దూరం వెళ్ళాలి అన్నట్టు వెళ్తా అంటున్నావు. నువ్వు ఉండేది ఇక్కడే కదరా. నేను ఇక్కడే ఉంటే అక్కడ నా ఆఫీస్కి ఎవడు వెళ్తాడు? ఏ ఇక్కడ నుండి మేనేజ్ చేయలేవా? ఇన్ని రోజులు చేసింది అదే. ఇక రేపు ఖచ్చితంగా వెళ్ళాలి, మీటింగ్స్ ఉన్నాయి. సరే జాగ్రత్తగా వెళ్ళండి అని అమ్మ నేను ఆఫీస్కి వెళ్తున్నాను అన్నాడు అర్జున్. రేయ్, నీకు పెళ్ళి జరిగి రెండు రోజులు అవ్వలేదు, ఇప్పుడే ఆఫీస్ ఏంట్రా అన్నారు విమలా గారు. ఏ పెళ్ళి చేసుకుంటే ఆఫీస్కి వెళ్ళకూడదా? ఈ తల తిక్క ప్రశ్నలే వేయొద్దు అనేది అన్నారు విమలా గారు. మరి ఏంటమ్మా ఆఫీస్కి వెళ్ళకుండా ఇంట్లో ఉండి ఏం చేయాలి నేను? దాన్ని చూస్తూ కూర్చోనా అన్నాడు అర్జున్. అది విన్న సంజన కోపంగా లుక్ ఇస్తుంది అర్జున్కి. నువ్వు ఎలా చూసినా I don't care అన్నట్టు ఫేస్ పెడతాడు అర్జున్. నీ పెళ్ళాం నీ ఇష్టం రా నాయన, నువ్వు చూస్తా అంటే మేమెందుకు కాదు అంటాం అన్నారు విమల గారు. అంత సీన్ లేదు కానీ నేను వెళ్తున్నా, బాయ్. రేయ్ చెప్పేది నీకే, ఇవాళ నైట్కి నీకు కార్యానికి ముహూర్తం పెట్టించాన్రా. ఆ అమ్మా ఇప్పుడు అవన్నీ ఎందుకు? అవన్నీ అసలు ముందు నన్ను అడిగావా? ఇప్పుడు ఏం అవసరం లేదు అలాంటివన్నీ అన్నాడు అర్జున్. ఏ నువ్వేమైనా మాకు చెప్పి పెళ్లి చేసుకున్నావా? అన్నీ నీకు చెప్పి చేయడానికి మేము మేము యాక్సెప్ట్ చేయలేదా? ఇది కూడా అంతే, నేనేది చెప్తే అది నువ్వు చేసి తీరాలి. కాదని పిచ్చి వేషాలు వేస్తే తోలు వలిచేస్తా, అర్థమైందా? ఇప్పుడు వెళ్ళి సాయంత్రం త్వరగా ఇంటికి రా, ఇక వెళ్ళు అన్నారు విమలా గారు. అర్జున్ కోపంగా వాళ్ళ అమ్మని చూస్తూ పళ్ళు నూరుతూ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. టిఫిన్ చేశాక శాంతి వినోద్ గారు బయలుదేరతారు. హనీ వెళ్ళే ముందు సంజనని హగ్ చేసుకొని హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అక్క అని చెప్పి తనని వదులుతుంది. శాంతి గారు కూడా అర్జున్ని బాగా చూసుకో తల్లి, మేము మళ్ళీ మేము వచ్చేసరికి నువ్వు శుభవార్త చెప్పాలి సరేనా అన్నారు. సంజన చిన్నగా నవ్వి శాంతి వినోద్ గారి కాళ్ళకి దండం పెడుతుంది. చల్లగా ఉండు తల్లి, ఇక పైన నీకు ఎవ్వరూ లేరు అని బాధపడకమ్మా. అర్జున్ మాకు నీ గురించి అంతా చెప్పాడు, నీకు మేము అందరం ఉన్నాం సరేనా అన్నారు వినోద్ గారు.
అలాగే పెదనాన్న అంటుంది సంజన. సంతోషం తల్లి, ఇద్దరూ హ్యాపీగా ఉండండి అని వినయ్ సింధుకి బాలాజీ విమల గారికి చెప్పి మనవడిని ముద్దు చేసుకొని కారులో వెళ్ళిపోతారు. ఇక సింధు వినయ్ ఈవినింగ్ వెళ్దామని ఆగుతారు. అర్జున్ ఆఫీస్లో వర్క్ కంప్లీట్ చేసి ఒక ప్లేస్కి వెళ్ళి సాయంత్రం ఇంటికి వస్తాడు. అర్జున్ రావడంతో తనని వేరే రూమ్లో ఫ్రెష్ అయ్యి రమ్మంటారు విమలా గారు. అర్జున్ రావడంతో తనని వేరే రూమ్లో ఫ్రెష్ అయ్యి రమ్మంటారు విమలా గారు. ఇక ఏం చెప్పినా వాళ్ళ అమ్మ వినదు అని అర్థమయ్యే విమలా గారు చెప్పినట్టు చేసి నైట్ డిన్నర్ చేసి రూమ్కి వెళ్తాడు అర్జున్. వినయ్ రూమ్లోనే ఉండి డ్రెస్ అంట వేసుకోరా అని పంచా విత్ వైట్ షర్ట్ ఇస్తూ, బావా పంచ కట్టడంలో ఏమైనా హెల్ప్ కావాలా అని అడుగుతాడు. ఏం వద్దు నాకు, నాకు వచ్చు అని అన్నాడు అర్జున్ కోపంగా. ఓకేలే, రెడీ అయి నా రూమ్ రెడీ అయినాక రూమ్కి వెళ్ళు, ఇక మేం కూడా వెళ్తున్నాం సరేనా, సంజన జాగ్రత్త. అసలు ఏం జరిగిందో తనకి ఎక్స్ప్లెయిన్ చేసి కొంచెం మంచిగా మాట్లాడు. ఇలా ఎవడినో వేసేసినట్టు మొహం పెట్టకు. మా చెల్లి మా చెల్లి భయపడుతుంది నిన్ను చూసి ఏంటి సరేనా అన్నాడు వినయ్. రేయ్ నీ యబ్బ, అందరూ నాకు చెప్పేవాళ్లే నేనెలా ఉండాలో. నీ చెల్లి బిహేవియర్ పై ఆధారపడి ఉంటుంది బే అది. సరేలేరా, ఎనీవే హ్యాపీ మ్యారేజ్ లైఫ్ రా, ఎంజాయ్ your night అని అర్జున్ని హగ్ చేసుకొని ఇక వెళ్ళు రూమ్కి అని వినయ్ బయటికి వచ్చాక అర్జున్ తన రూమ్కి వెళ్తాడు. అప్పటికే సాయంత్రం అర్జున్ రూమ్ని మల్లెలతో గులాబీలతో అందంగా బెడ్పై కూడా పూలతో రెడీ చేస్తారు. ఇక్కడ సంజనని వేరే రూమ్లో వైట్ కలర్ శారీ, దానికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసి సైడ్కి కొంచెం హెయిర్ని తీసి చిన్న క్లిప్లో బంధించి మిగతా హెయిర్ అంతా లీవ్ చేసి దాంట్లో నాలుగు మూరలు మల్లెలు తురిమి మెడలో తాళి ఇంకా వ్రతం తర్వాత అర్జున్ వేసిన నల్ల పూసలతో సింపుల్గా రెడీ చేస్తుంది సింధు. అయినా కూడా చాలా అందంగా ఉంటుంది సంజన. వదిన అద్దిరిపోయావు ఇక నుండి అయినా నీ బాధ పక్కన పెట్టి అన్నయ్యతో నీ లైఫ్ హ్యాపీగా స్టార్ట్ చేయి సరేనా అంటుంది సింధు. అంతలోనే విమలా గారు సంజన దగ్గరికి వచ్చి తనని చూసి మురిసిపోతూ, బాగున్నావు సంజన, అర్జున్ని సంతోషంగా చూసుకో తల్లి, వాడెందుకో నీ పైన కోపంగా ఉన్నాడు. ఆ కోపాన్నంతా నీ ప్రేమతో తీసేసి ఇద్దరూ దగ్గరవ్వండి. మీరిద్దరూ సుఖంగా సంతోషంగా ఉండి త్వరగా మాకు ఒక మనవడినో మనవరాలినో ఇవ్వండి సరేనా అని అర్జున్ రూమ్కి వెళ్ళి తల్లి అని పాల గ్లాస్ సంజనకి ఇస్తారు. సంజన విమల గారి కాళ్ళకి దండం పెట్టి నన్ను ఆశీర్వదించండి అత్తయ్య అంటుంది. చల్లగా ఉండు తల్లి అని దీవించి సింధు విమల గారు సంజనని అర్జున్ రూమ్లో వదిలి వెళ్ళిపోతారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.